ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ వందనాలు, ప్రత్యేకమైన వందనాలు. అందరూ బాగున్నారని నేను నమ్ముతున్నాను. దేవుని మహాకృప మిమ్మల్ని మీ కుటుంబాలను కాచి కాపాడునుగాక. ఈరోజు ఒక చిన్న వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. వాక్యంలోకి వెళ్లే ముందు మీతో ఒక చిన్న మాట ఏంటి చెప్పాలనుకుంటున్నాను. అది ఏమిటంటే, ఈ లోకంలో అనేకమైనవి విలువైనవి ఉన్నాయి. అంటే అన్నివి కాదు, కొన్ని విలువైన విషయాలు ఉన్నాయి. చాలా వరకు విలువ లేని విషయాలు కూడా ఉన్నాయి. విలువ లేని విషయాలు ఉన్నాయి, విలువైన విషయాలు ఉన్నాయి. అయితే విచిత్రం ఏమిటంటే, విలువైన విషయాలను పక్కన పెట్టి విలువ లేని విషయాల వైపు ఈరోజు సమాజం పరిగెడతా ఉంది, పరిగెత్తుతుంది. విలువ లేని విషయాల వైపు పరిగెత్తుతుంది. ఇది విచిత్రం. ఈ విలువైన వాటిల్లో ఈరోజు ఒక చిన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇది చాలా విలువైనది, కానీ చాలామంది దీన్ని చాలా తేలికగా తీసుకుంటుంటారు. దీన్ని విలువైన దానిగా భావించరు చాలామంది. కొంతమంది జ్ఞానవంతులు దాన్ని బాగానే పాటిస్తారు, కానీ ఎక్కువ శాతం ప్రజలు దీన్ని విలువ లేకుండా చేస్తారు. ఇది విలువైనదే, కానీ దాన్ని విలువైన దానిగా చూడరు కొంతమంది. అదేమిటంటే మనిషి యొక్క జీవిత కాలం, లేకపోతే సమయం. దేవుడు మనకిచ్చిన ఈ భూమి మీద బ్రతకడానికి మనకిచ్చిన సమయం చాలా విలువైనదండి. ఈ లోకంలో విలువైన వాటిల్లో కల్లా ఆ ముందు వరుసలో నిలబడే గొప్ప విలువైనది ఏమిటంటే మనిషి యొక్క జీవిత కాలం, సమయం. పోతే తిరిగి రానిది. ఈరోజు పోతే రేపు కొత్త రోజు రావడమే తప్ప రేపు నిన్నటి రోజు మరలా తిరిగి మనకి వచ్చే పరిస్థితి లేదు. కనుక మనిషి జీవితంలో గొప్ప విలువైనది సమయం. సమయం అనేది చాలా విలువైనది. అయితే విచిత్రం ఏమిటంటే, ఈ విలువైన సమయాన్ని చాలామంది చాలా తేలికగా అవసరం లేని వాటికి, వ్యర్థమైన వాటికి, పనికిరాని వాటికి ఈ విలువైన సమయాన్ని, ఈ విలువ గల దాన్ని తీసుకుని పోయి విలువలేని దాన్ని దగ్గర పెట్టి పాడు చేస్తుంటారు. ఈ లోకంలో ఒకటి విలువైనది ఉందంటే దానికి మరొక దాన్ని సమానం చేసేటప్పుడు అది కూడా విలువైనది అయితేనే సమానం చేస్తాం. కానీ విలువైన సమయాన్ని విలువ లేని వాటితో సమానం చేస్తుంటారు. ఉదాహరణకి టైం పాస్, వ్యర్థమైన టైం పాస్.
వ్యర్థమైన సీరియల్స్, సినిమాలు, కబుర్లు, పనికిరాని వీటి దగ్గర కూర్చుని సమయాన్ని, విలువైన సమయాన్ని విలువ లేకుండా చేసి పాడు చేసుకుంటుంటారు చాలామంది. అయితే కొంతమంది దాన్ని జాగ్రత్త చేసుకుంటారు, అది వేరే విషయం. అయితే నేను ఇలా ఎవరైనా మీ విలువైన సమయాన్ని విలువలేని వాటి దగ్గర ఉపయోగిస్తుంటే జాగ్రత్త పడండి. చాలా గొప్పది, విలువైన సమయం అనేది చాలా గొప్పది. కాబట్టి ఈ సమయాన్ని మీరు అందరూ అర్థవంతంగా ఖర్చు పెట్టాలని నేను మీకు తెలియజేస్తున్నాను. సరే, ఇది వాక్యం కూడా, బైబిల్ గ్రంథం కూడా ఈ సమయం గురించి అనేక చోట్ల మాట్లాడింది. అందులో ఈరోజు ఒక చిన్న విషయాన్ని మనం చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనంలో అపొస్తలుడైన పౌలు ఈ విధంగా మాట్లాడుతున్నారు. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనివ్వక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకొనుడి అని అపోస్తుడైన పౌలు చెబుతున్నారు. దినములు చెడ్డవి, దినములు చెడ్డవి. మనకు తెలియకుండానే మన రోజులు అయిపోతూ ఉంటాయి. చాలా తేలిగ్గా వివేకంగా ఈ రోజులు మనం మారుదాం అనుకుంటుంటాం, మార్పు చెందుదాం అనుకుంటూ ఉంటాం, రోజులు అయిపోతుంటాయి. అంతేకాదు, చేద్దాం అనుకుంటుంటాం, ఆ పని చేద్దాం అనుకుంటుంటాం, రోజులు అయిపోతుంటాయి. మనం అనుకుంటూ ఉంటానే ఉంటాం, కానీ రోజులు అయితే అనుకుంటూ కూర్చోవు, టైం అనుకుంటూ కూర్చోదు, అది జరిగి వెళ్ళిపోతూ ఉంటుంది. దీన్ని కొంతమంది గమనించి తను చేయాలనుకున్నది చేయడానికి ముందుకు వెళ్తారు. కొంతమంది అజ్ఞానముతో, అంటే తెలివి తక్కువతనముతో అక్కడే మిగిలిపోతూ ఉంటారు. ఉదాహరణకి ఇక్కడ పౌలు గారు చెబుతూ ఏం చేయమంటున్నారు ఆయన అంటే, సమయం విలువైనది, లేకపోతే గొప్పది, లేకపోతే దాటి వెళ్ళిపోయే చెడ్డవి అని రాశారులే కానీ ఆయన ఉద్దేశం రోజులన్నీ చెడ్డవని అని అయితే నేను అనుకోవట్లేదు. ఆయన అలాగా ఆ భావంతో చెప్పి ఉండరని అనుకుంటున్నాను. మనకు అర్థం కావడానికి అలా చెప్పి ఉండొచ్చు, కానీ చెడ్డవని ఆయన ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే, ఉదాహరణకి మనకు తెలియకుండా మన రోజులు అయిపోతున్నాయి, మనల్ని మరణానికి దగ్గరకు తీసుకువెళ్తున్నాయి, మనం సిద్ధపడక ముందే మనకు తీర్పు రోజు రాబోతుంది కనుక అవి మనల్ని మోసం చేస్తున్నాయి అన్న ఉద్దేశంతో ఒకవేళ ఈ మాట చెప్పుండొచ్చు. కానీ నిజానికి సమయం అనేది విలువైనది. సరే, చెడ్డవి అనుకున్నా విలువైనది అనుకున్నా ఏదైనా మన యొక్క ఉద్దేశం ఏమిటంటే ఆ చెడ్డవైతేనే విలువైన అయితేనే వాటిని మనం సరైన పద్ధతిలో ఉపయోగించుకోవాలి. సరైన విధానంగా దాన్ని కనుక మనం ఉపయోగించుకోగలిగితే దానిలో ఉన్న మేలును మనం అనుభవించగలుగుతాం. దానిలో ఉన్నటువంటి సమాధానాన్ని, దానివల్ల కలిగే ఉపయోగాన్ని మనం అనుభవించగలుగుతాం. దాన్ని ఉపయోగించుకోలేకపోతే అవి వ్యర్థమైపోతుంటాయి. కాబట్టి అర్థం చేసుకుని మీరు సమయాన్ని చాలా జాగ్రత్తగా ముందుకు నడపండి. అయితే ఇక్కడ వాక్యాన్ని మళ్ళొక్కసారి నేను చదువుతాను. 5వ అధ్యాయం 15వ వచనం, ఎఫెసీలకు రాసిన పత్రికలో 5వ అధ్యాయం 15వ వచనంలో, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనివ్వక సద్వినియోగం చేసుకునుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకునండి. ఇందు నిమిత్తం మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుకునుడి. మరియు మద్యముతో మత్తులై ఉండకూడి, దానిలో దుర్వ్యాపారము కలదు. అయితే ఆత్మపూర్ణులై ఉండండి. ఒకనికొకడు కీర్తనలతోనూ సంగీతముతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గురించి పాడుచు కీర్తించుచు మన ప్రభు అయిన యేసు క్రీస్తు పేరట సమస్తమును గురించి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తు నందలి భయముతోనూ ఒకనికొకడు లోబడి ఉండండి అనే మాట రాశారు. సరే, ఈ విలువైన సమయాన్ని మనం ఎలా ఖర్చు పెడుతున్నామో తెలియదు, కానీ అపోస్తుడైన పౌలు గారైతే ఈ సమయాన్ని దేనికోసం ఖర్చు పెట్టమంటున్నారు అంటే, దేవుని చిత్తం, ప్రభు చిత్తం ఏమిటో గ్రహించండి, దాని ప్రకారంగా చేయడానికి ముందుకు వెళ్ళండి అనే విధంగా మాట్లాడుతున్నారు. ఈరోజు సమయాన్ని చాలా తేలికగా ఖర్చు పెడుతున్న ఈ సమాజం, విలువైన సమయాన్ని విలువలేని వాటి దగ్గర ఖర్చు పెడుతున్న ఈ సమాజం తెలుసుకోవాల్సిన విషయం, చాలా మంది విలువలేని దగ్గర మీ సమయాలను ఖర్చు పెడుతూ ఉంటారు. అట్లాంటి వారు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, మీ సమయం చాలా విలువైనది. ఈ విలువైన సమయాన్ని మీరు ఖర్చు పెడుతున్నప్పుడు ప్రతి ఒక గంట ఒకవేళ ఎక్కడైనా మీరు గడిపినా కూడా దానికి గొప్ప విలువైన సంగతి లేకపోతే గొప్ప విలువైన విషయం ఏదో ఉండాలి. అల్పమైన వాటి కోసం, పనికిరాని వాటి కోసం, వ్యర్థమైన వాటి కోసం మీ విలువైన సమయాన్ని మీరు ఇవ్వద్దు. అయితే ఈ లోకంలో మరి విలువైనది ఏంటి, దేనికోసం మన సమయాన్ని ఇవ్వాలి అంటే, బైబిల్ ప్రకారంగా విలువైనది ఏమిటో తెలిసే ఈ భూమి మీద మనం బ్రతుకుతున్న మన బ్రతుకులో గొప్ప విలువైనది, మనం అనుకునే విలువలు వేరు, దేవుని వాక్యము లేకపోతే దేవుడు చెప్పే విలువలు వేరు. దేవుడు చెప్పే విలువలు నిత్యం నిలిచి ఉంటాయి, మనం అనుకునే విలువలు పడిపోతూ ఉంటాయి. మనం ఈ లోకంలో ఏది విలువైన దానికి ఎంచుతాం? డబ్బునే కదా, బంగారాన్నే కదా, గొప్పని పవరు ఇలాంటి వాటినే కదా మనం విలువైన వాటిగా ఎంచేది. కానీ దేవుని గ్రంథం విలువైనదని దేన్ని ఎంచిద్దో తెలుసా? దేవుని చిత్తాన్ని విలువైనదిగా ఎంచిద్ది. కాబట్టి మనకున్న ఈ విలువైన సమయాన్ని మనకున్న ఈ కొద్ది సమయాన్ని మనం విలువ కలిగిన దానికోసం, అంటే దేవుని చిత్తాని కోసం ఈ భూమి మీద మనం ఉన్నంతలో ఎంతవరకు మనం దేవుని చిత్తం చేయాలో, మన మీద దేవుని సంకల్పం ఏమిటో, మనం ఎంతవరకు దేవునికి ఉపయోగపడాలో అంతవరకు ఉపయోగపడటానికి మన సమయాన్ని ఖర్చు పెట్టాలనేది దేవుని యొక్క ఉద్దేశం. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ సమయాన్ని దేనికోసం మీరు ఖర్చు పెడుతున్నారు, ఎలా ఖర్చు పెడుతున్నారు? మీది చాలా విలువైన సమయం. ఈరోజు భూమి మీద ఉన్న ప్రతి మనిషిది కూడా చాలా విలువైన సమయం. ఆ విలువైన సమయాన్ని విలువలేని వాటి దగ్గర ఖర్చు పెడుతున్నారా, విలువైన వాటి కాడ ఖర్చు పెడుతున్నారా? ఈ లోకంలో గొప్ప విలువైనది ఏమిటో తెలుసా? ధనం కంటేను, ఈ లోకంలో భోగాల కంటేను గొప్ప విలువైనది దేవుని చిత్తం. భూమి మీద దేవుని చిత్తం చేయడానికి నీ సమయాన్ని ఎంతవరకు ఖర్చు పెడుతున్నావు, ఎంతవరకు ఎంత సమయాన్ని దేవుని చిత్తం చేయడానికి నువ్వు హెచ్చిస్తున్నావు ఒక్కసారి ఆలోచించు. దేవుని చిత్తం నువ్వు చేయాలి. దేవుని ప్రణాళిక నువ్వు నీ మీద ఉన్న దేవుని ప్రణాళిక నెరవేర్చాలి. ఒకటి, మనం ఈ సమయాన్ని దేని కొరకు ఉపయోగించాలంటే, ఒకటి దేవుని చిత్తం చేయటానికి, రెండోది మనం సంపూర్ణులము కావడానికి మనం ఈ యొక్క సమయాన్ని ఉపయోగించాలి. సమయం అయిపోతా ఉంటాయి, రోజులు అయిపోతుంటాయి, సంవత్సరాలు అయిపోతుంటాయి. కానీ చాలా మంది ఏంటంటే సంపూర్ణత వైపు లేకపోతే పరిపూర్ణత వైపు నడవటానికి ఇష్టపడరు. ఎంత కాలం చూసినా అక్కడే నిలిచి ఉంటారు. వారినే అపోస్తుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో హెచ్చరిస్తూ ఉంటాడు. 6వ అధ్యాయాన్ని కనుక మనం చదివితే ఇక్కడ, కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటయు దేవుని యందలి విశ్వాసమును బాప్తిస్మములను గురించిన బోధయు హస్తనిక్షేపణమును మృతుల పునరుద్ధానమును నిత్యమైన తీర్పునను పునాది మరలా వేయక క్రీస్తును గురించిన మూలోపదేశం మాని సంపూర్ణ మగుటకు సాగిపోదుము. సంపూర్ణ మగటానికి సాగిపోదాము. సమయం అయిపోతుంది. ఎంతవరకు మారు మనసు అనుకుంటా, ఎంతవరకు బాప్తిసాలు అనుకుంటా, ఎంతవరకు పునరుద్ధానం అనుకుంటా, మూలము కాడే మీరు నిలిచిపోయారు. సంపూర్ణ అవటానికి ఎప్పుడు సాగిపోతారు? ప్రభు చిత్తం చేయడానికి ఎప్పుడు సాగిపోతారు? ఈరోజు చాలా మంది ఏదో చర్చికి వచ్చి అలా వెళ్ళిపోయాం, దేవుని వాక్యం ఏదో, ఆ పునరుద్ధానం గురించి ఏదో, లేకపోతే ఆ బాప్తిస్మముల గురించి ఏదో, ఆ విశ్వాసం గురించి ఏదో, ఆ విశ్వాసంలో జారిపోతూ నిలబడుతూ జారిపోతూ నిలబడుతూ ఆ విశ్వాసానికి ఉన్నటువంటి ఆ విషయాలు తెలుసుకుంటూ, బాప్తిసానికి ఉన్నటువంటి విధి విధానాలు తెలుసుకుంటూ, ఏమండి హస్త నిక్షేపానికి ఉన్నటువంటి విధి విధానాలు తెలుసుకుంటూ, ఇలా ఆ మూలం అది పునాది, అది మనకి ఆ పునాది దగ్గర నిలిచిపోయారు. కానీ ఆ పునాది మీద నుంచి పైకి నిలబడి లేకపోతే పైకి లేచేటువంటి ఆలోచన లేదు. ఇంకా పునాది కట్టుకునే స్థితిలోనే రోజులు సంవత్సరాలు అయిపోతున్నాయి చాలా మందికి. ఇంకా పునాది వేసుకుంటూనే మిగిలిపోతున్నారు. పగిలిపోతున్న పునాది మళ్ళీ కడుతున్నారు, మళ్ళీ పగిలిపోతున్నారు, మళ్ళీ కడుతున్నారు. ఇలా ఆ పునాది కట్టుకోవటం సరిపోతుంది, కానీ పునాది మీద గృహాన్ని నిర్మాణం చేసేటువంటి వ్యక్తులు చాలా తక్కువైపోయారు. నా దేవుని పిల్లలారా, ఈ వాక్యం మనతో మాట్లాడుతుంది ఏంటంటే, ఎంతకాలం మీరు పునాది వేస్తారు, ఎంతకాలం ఈ మూలోపదేశం దగ్గర నిలిచిపోయి ఆగుతారు? మీరు సంపూర్ణులవటానికి సాగిపోవాలి, సాగిపోవాలి, సాగిపోవాలి. నా దేవుని పిల్లారా, గుర్తించండి, మన సమయం చాలా విలువైనది. నీ సమయం ఎంతవరకు నువ్వు సాగిపోవటానికి సంపూర్ణత వైపు నీ సమయాన్ని ఉపయోగిస్తున్నావు? సంపూర్ణుడు కావడానికి నీ సమయాన్ని ఎంత ఉపయోగిస్తున్నావు? ఇప్పుడు వరకు ఎంతగా సంపూర్ణత చెందావు? ఎంతగా మీరు సంపూర్ణత చెందారు? ఒకసారి నిన్ను నువ్వు పరిశోధన చేసుకోవాల్సిన విషయం, పరీక్షించుకోవాల్సిన విషయం. ఏ రోజు ఎలాంటిదో తెలియదు. నువ్వు సంపూర్ణత చెందావా? మూలం ఇంకా పునాది వేస్తూనే ఉన్నావా? పునాది వేస్తూనే ఉన్నావా? లేకపోతే పునాది మీద కట్టబడుతున్నావా? ఇంకా ఆ పునాదిని ఇంకా కడుతూనే ఉన్నావా? నా దేవుని బిడ్డలారా, దేవుని ఉద్దేశం ఏంటంటే మనం పునాది వేసుకుంటూనే కూర్చోకూడదు. పునాది మీద మనం కట్టబడాలి. ఆ పునాది మీద కట్టబడాలి. ఒకటి, ప్రభు చిత్తం చేయాలి మనం విలువైన సమయం ఉపయోగించి. రెండోది, మనం సంపూర్ణులము కావడానికి ఈ సమయాన్ని ఉపయోగించుకోవాలి. ఈరోజు ఇంత పని మన మీద ఉంటే, ఇంత తక్కువ సమయంలో ఇంత గొప్ప పని, దేవుని చిత్తం చేసే పని, మనం సంపూర్ణము అయ్యే పని మన మీద ఉంటే, ఈరోజు చాలా మంది ఈ విషయాలన్నీ పక్కన పెట్టేసి ఆ విలువైన సమయాన్ని టైం పాస్ చేస్తున్నారు. పనికిరాని వాటి దగ్గర కూర్చొని సమయాన్ని వ్యర్థపరుస్తున్నారు. ఇది చాలా తప్పు, చాలా తప్పు. దేవుడికి లెక్క అప్పగించాల్సిన వారిగా క్రైస్తవులందరూ ఉన్నారు, క్రైస్తవులందరూ ఉన్నారు. క్రైస్తవులారా, గమనించి మీరు సమయాన్ని పోనివ్వకుండా సద్వినియోగపరచుకునుచు మీరు సంపూర్ణులు కావడానికి సాగిపోండి. దేవుని చిత్తం చేయడానికి సాగిపోండి. మీరు సమయాన్ని వ్యర్థమైన వాటి దగ్గర ఖర్చు పెట్టొద్దని ప్రభు పేరట మీ అందరూ తెలియజేస్తున్నా. ఇలా మీరు దేవుని చిత్తం చేయడానికి, సంపూర్ణం కావడానికి మీరు ముందుకు సాగిపోతున్నప్పుడు దేవుని మహిమ నీ కుటుంబం మీద, నీ మీద ఉండి నీ మార్గాన్ని సరళం చేసి నిన్ను ఉన్నతమైన స్థితిలో, ఈ యొక్క ఉన్నతమైన స్థాయిలో, ఈ లోకంలోనే కాదు దేవుని రాజ్యంలో కూడా నీ గొప్ప బహుమానం నువ్వు పొందేటట్టుగా దేవుడు నీ పక్షంగా వాదిస్తారు, నీ పక్షంగా నిలబడతారు, నీ పక్షంగా కార్యాలు ఆయన జరిగిస్తారు. కనుక మీరు ముందుకు సాగండి, సంపూర్ణులు అవ్వటానికి ముందుకు సాగండి, మీరు ముందుకు సాగండి, దేవుని చిత్తము చేయడానికి ముందుకు సాగండి. ఆగొద్దు, టయాన్ని వ్యర్థముగా ఖర్చు పెట్టొద్దని ప్రభు పేరట మీ అందరికీ తెలియజేస్తూ యేసు నామంలో మీ అందరికీ వందనాలు మరొక్కసారి తెలియపరచుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను.